హాయ్ హలో అందరికీ good morning, welcome back to our channel. మీరు చూసే మా చెట్టుకున్న మల్లె చెట్టు, ఈ మల్లె చెట్టుకున్న ఈ మల్లె పువ్వు చాలా అందంగా పూసింది. ఇది కూడా చాలా అందంగా ఉంది. తోటలోకి రాగానే చాలా స్మెల్ అయితే వచ్చేస్తుంది. పొద్దు పొద్దున్నే తోటలోకి వచ్చి చూస్తే చాలా అందంగా అనిపిస్తున్నాయి. చాలా స్మెల్ తోటి అనిపిస్తుంది, ప్రశాంతమైన వాతావరణం. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది. తెల్లటి మల్లెపూలు, ఎర్రటి మందార పూలతో, బంతి పూలతోటి, ఇలా అన్ని రకాల పూలతోటి తోటంతా ఆహ్లాదకరంగా ఉంది. ఇప్పుడు మీరు చూసిన మల్లెపువ్వు కంటే ఈ మల్లెపువ్వు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూడడానికి అచ్చం చేమంతి పువ్వులా అనిపిస్తుంటుంది ఈ మల్లె పువ్వు. చూడండి, చాలా పెద్దది వస్తుంది. ఇంతకుముందు ఈ చెట్టుకి ఇంతకుముందు పూసిన పువ్వులు చాలా పెద్ద పెద్దగా వచ్చాయి. ఇది కొంచెం సైజు తగ్గినట్టుగా ఉంది. ఒక్క పువ్వు పెట్టుకుంటే చాలు సరిపోతుంది. చిన్న చేమంతి పువ్వుల టైప్లో ఉంటుంది. ఆ పూలకి ఈ పూలకి ఇదే తేడా. ఈ పూలేమో మొగ్గలేమో ఇలా పొడుగ్గా వచ్చేసి, ఇలా పొడుగు పొడుగ్గా వచ్చేసి ఇలా ఇచ్చుకుంటుంది చేమంతిలాగా. మళ్ళీ రెండు మల్లెపూలకి డిఫరెంట్ స్మెల్ అయితే ఉంటుంది. ఈ మల్లెపువ్వు ఒక రకంగా స్మెల్ అనిపిస్తుంది, ఇంకో మల్లెపువ్వు ఇంకో రకమైన స్మెల్ అనిపిస్తుంది. చూడండి, ఇది ఒక రకం మల్లె పువ్వు, ఇది ఒక రకం మల్లె పువ్వు. ఇదైతే చేమంతి పువ్వు లాగే ఉంటుంది. ఇంకా చాలా పెద్ద సైజులో పూసినప్పుడు ఇది చేమంతి అంటే నమ్ముతారు. ఇది మల్లె పువ్వు. ఈ పూలేమో గుండ్రదిగా వచ్చేస్తాయి మొగ్గలు. గుండ్రటి మొగ్గలు వచ్చేసి ఆ గుండ్రటి మొగ్గలు మనకి ఈ విధంగా వచ్చేస్తాయి పువ్వులు. వీటి స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఈ రెండు మల్లెపూలు మల్లెపూలే, మల్లెపూల స్మెల్లే వస్తుంది. కాకపోతే కొంచెం వేరియేషన్ ఉంటుంది ఆ స్మెల్కి ఈ స్మెల్కి కొంచెం తేడా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పువ్వు మొగ్గలు వేసే విధానంలో కానీ పూసే పువ్వుల్లో కానీ తేడాగానే ఉంటుంది.
డిఫరెంట్గా ఉంటాయి పువ్వులు. ఇదిగోండి, మీరే చూశారుగా, మీ ఎదురుగా కనిపిస్తున్నాయి. ఈ రెండు పువ్వులు ఒకలాగా ఉన్నాయి, ఈ పువ్వు ఒకలాగా ఉంది. ఈ డిఫరెంట్గా పూస్తాయి ఈ మల్లెపూలు. డిఫరెంట్గా ఇట్లా కటింగ్ కటింగ్ అయ్యి రెక్కలు. ఇప్పుడు మనకున్న ఈ పువ్వులు ఇట్లా రెండు కటింగులు అయినట్టుగా పూసింది ఈ పువ్వు. మళ్ళీ పొడుగు పొడుగ్గా ఉన్నాయి. ఇవే ఒకే దగ్గర గుండ్రగా ఒక ఆకు టైప్లో, ఒక చిన్న ఆకు టైప్లో ఇలాగ వచ్చేసినాయి రెబ్బలు. బాగున్నాయి ఫ్రెండ్స్. మా తోటలో ఉన్న మల్లెపూలు రకరకాలుగా పూస్తాయి. స్మెల్ కూడా డిఫరెంట్ స్మెల్ ఉంటుంది రెండింటికి. కలర్లో కూడా ఇది కొంచెం ఎక్కువ కలర్ ఊపిస్తుంది వీటితో పోల్చుకుంటే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూశారు కదా మా తోటలోని మల్లె పువ్వుల్ని. Okay friends, bye.